Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే కృష్ణాష్టమి ప్రిపరేషన్ అనమాట. మా బుజ్జోడు ఎట్లా రెడీ అయ్యాడు, ఎట్లా వాళ్ళ అమ్మ రెడీ చేసింది, మా కృష్ణాష్టమి సెలబ్రేషన్ ఎలా జరిగింది అని చెప్పి ఈ వీడియోలో చూడబోతున్నారు. Keep watching.
ఏంటి పూసలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నా కొడుక్కి కృష్ణాష్టమి రోజు గెటప్ వేద్దామని రెడీ చేస్తున్నాను, చూసేయండి.
రాళ్ళు, రత్నాలు, బంగారం, వైడూర్యాలు, వజ్రాలు ఇవన్నీ చూడొచ్చు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇవన్నీ కూడా కృష్ణాష్టమి ప్రిపరేషన్ అనమాట. సో హోమ్ మేడ్ నగలు అనమాట బాబుకి. సో ఇవన్నీ కూడా అంజలినే రెడీ చేస్తూ ఉంది. ఇవన్నీ వైట్ ముత్యాలు బయట షాప్స్లో దొరుకుతాయి, మీరు కూడా తెచ్చుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వైట్ ముత్యాల టైప్లో, అంటే I mean బియ్యం లాగా ఉంటాయి చూసేదానికి. సో ఇవి ఇవి కూడా షాప్స్లో దొరుకుతాయి. సో ఇవన్నీ మీకు తెలిసే ఐడియా ఉండి ఉంటుంది. సో ఇవన్నీ, ఇంకా ఇవి, ఇంకా ఈ బిళ్ళలు, తర్వాత ఇవి ఈ బటన్స్, ఈ బిళ్ళలు ఇవన్నీ. తర్వాత ఇవి వచ్చేసరికి కొంచెం గ్రాండ్ లుక్ కోసం మీకు తర్వాత ఓపెన్ చేసినప్పుడు అర్థమవుతుంది. తర్వాత ఇది వచ్చేసి బొట్టు బిళ్ళలు అనమాట, డెకరేషన్ పర్పస్. ఇవి కూడా మీకు అర్థమవుతుంది చూస్తూ ఉంటే. సో ఇవి వచ్చేసి నెయిల్ పాలిష్ అనమాట, రెండే రెండు colours, green and green and red. Green and ఏమంటారో నాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. సో సేమ్ అట్లాగే చేసేసి ఎలా చేస్తారు అని చెప్పి చూపిస్తున్నాను చూడండి. పూసలు ఎక్కించింది, పూసలు ఎక్కించి మధ్యలో గ్యాప్ క్రియేట్ చేసేసి అందులో ఇటువంటిది తిరగతిప్పి పెట్టేసి దానిపైన గమ్ వేసేసి ఒక చిన్న పేపర్ ముక్క తీసేసుకొని అంటించేసేయడమే. అంటించేసిన తర్వాత ఇలాగ ఆరబెట్టేసుకుంటే మనకి కదిలి ఎంత కదిలిచ్చినా కూడా అవి ఊడిపోవు. ఇక్కడ చేతులకి నాలుగు రెడీ అయిపోయినాయి, రెండు వేరే రెండు వేరే అనమాట. ఇదొకటి ఇదొకటి ఒక చేతికి, ఇదొకటి ఇదొకటి ఒక చేతికి అనమాట. సో ఇంకా ఏం తయారు చేయాల్సి ఉంది?
కిరీటం.
కిరీటం
అంతే.
కిరీటం ఒకటి రెడీ చేయాల్సి ఉంది ఇంకా బ్యాలెన్స్. సో మెడలో నెక్లెస్ వచ్చేసి ఉంది ఆల్రెడీ మన దగ్గర. ఇది మెడలో నెక్లెస్, నెక్లెస్ ఏంటిది? మెడ మెడలో దండ ఇది ఉంది ఆల్రెడీ మన దగ్గర.
దండ.
సో అది వాడికి ఇప్పుడు హ్యాండ్స్కి ఇంకా వడ్డానం అయిపోయింది. నెక్స్ట్ ఇది కావాలి హెడ్కి.
మా వాడి బుడ్డి నడుముకి బుడ్డి బుడ్డి మొలతాడు వడ్డానం.
చిన్ని కృష్ణయ్యకి రేపు పెట్టడానికి వడ్డానం అనమాట. చిన్న మొలతాడు, వడ్డానం అనకూడదు కదా అబ్బాయిలకి. సో మొలతాడు ఇది వచ్చేసి తెలుసు కదా ఇవేంటో, చిలకాలు పెయింట్స్ అంటారు. సో పే ఫేస్ మీద వేసుకోవడానికి ఇవి ఇందాక మర్చిపోయింది, సో ఇప్పుడు తీసుకోవడానికి వచ్చాము. సో గాయస్ నైట్ ఆ చేతులకు అవన్నీ తయారు చేసేసింది కదా, ఇప్పుడు వచ్చేసి ఇదేంటి కిరీటం రెడీ చేస్తూ ఉంది.
కిరీటం.
బాగుంది కదా క్యూట్గా. ఇవి కూడా అంతా పూసలతో చేస్తూ ఉంది.
నాకు చూసి పెట్టు.
ఫైనల్లీ వాడికి నగలన్నీ రెడీ అయిపోయినాయి. ఇవి హ్యాండ్కి, ఇవి నడుముకి, ఇది మెడలోకి, సో ఇది ఫ్లూట్, ఇది వచ్చేసి కిరీటం అనమాట. ఇవన్నీ కూడా అంజలినే చేసింది. ఇది ఒక్కటి తప్పించి ఇది ఒక్కటి కొనింది, ఇంకా మిగతా అన్నీ కూడా తనే చేసింది.
కుండ కూడా
సో ఇది డెకరేషన్ అనమాట.
కుండ చూపి.
పైన మ్యాంగో లీవ్స్ ఇంకా బంతి పూలు పెట్టేసి, ఇది కుండ, కుండలోంచి వెన్న పొంగుతున్నట్టు అనమాట. సో ఇది బ్యాక్గ్రౌండ్ క్లాత్ వేసేసి ఇట్లాగా పేర్చి పెట్టాము. ఇది తర్వాత మా వాడికి పెట్టి తర్వాత ముగ్గురు కలిసి రెడీ చేస్తూ ఉన్నారు.
చేతి పడుతుంది.
సో ఫైనల్లీ కొంచెం రెడీ అయిపోయినాడు. ఆ చాప మీదకి వెళ్ళిపోయి ఫోటోషూట్ స్టార్ట్ అవు పోతుందన్నమాట, స్టార్ట్ అవ్వబోతుంది. So hi Tejanshu, hi
Hi hi hi
hi చెప్పు మామయ్య. బాయ్
హాయ్ ఫ్రెండ్స్,
బాయ్ అంట.
బాయ్ మామయ్య బాయ్.
ఉండడు ఎట్ చేయాలా?
రా
వండుకో పెడితే వండుడు, ఏడుతుండు.
పడుకోబెట్టడమే ఇంకా. రే రే ఇంత కష్టపడి మీ అమ్మ కిరీటం చేస్తే నువ్వేంట్రా జరిపేసుకుంటున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే వీళ్ళు ఏదో చేస్తున్నారు ఈరోజు, నాకు అర్థం కావట్లేదు, చూడండి.
ఆ కిరీటం సరిగ్గా పెట్టు మధ్యలోకి. మా ముందు ఫస్ట్ రెడీ చేయని మా.
అయ్యో
తీ తీ, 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 ఏం కాలేదు, తీ అటు తీ.
అరే
అయ్
మా నువ్వు చేసిన కిరీటం చాలా వెయిట్గా ఉంది మా.
ఉండమ్మా, వాడు ఏడ ఉంటాడు?
అరే రే రే ఇంతమందిరా నీకు. ఈ పంచ ఒకటి మళ్ళా కాల్లో పడతా ఉంది.
అదే వాడికి
తీకుండు.
అరే రే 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 పైనంతా గుంజేసావు కదిరా రే.
నాకు నచ్చలేదని చెప్తున్నానా, అయినా వినరా నా మాట?
వాడి కళ్ళు కళ్ళు మీద పడుతుంది కిరీటం.
ఏం కాదులే పవను,
అయ్యయ్యో లేదులే లేదులే. హాయ్ ఇంగి అంటాడు మా వాడు ఆకలేస్తే.
నీ తలకాయ, నేను చెప్పానా నాకు ఆకలేస్తుందని?
ఇది మా వాడి ఫ్లూటు, పట్టుకోమ్మా.
ఇంత సేటుగా చేసి తీ.
గిరకాయ
కిరీటం ఉండనంటుంది.
ఇదిగో నీకు ఇప్పుడు చూడు.
తీ ఇంగిది ఇంది తీ తీ తీ.
ఫోటో తీ, ఫోటో తీ ఫస్ట్. నువ్వు ఫోటోలు తీ ఫస్ట్. వీడియోలు తీసిన తర్వాత తర్వాత చాలు కానీ.
హాయ్ తేజాన్షు బాబు, హాయ్ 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 హాయ్, ఇటు చూడమ్మా.
అట్టే ఉంటా, అట్టే ఉంటా, అట్టే ఉంటా. అది
హాయ్ క్యూట్ బాబు, హాయ్ తేజాన్షు. పోయిందిరా. ఇదేంట్రా ఉంచుకోవట్లేదు నువ్వు? తీసేద్దాంలే ఉండు, ఒక నిమిషం ఉండు. సరే తీసేద్దామా?
ఉంచు ఉంచు. అది.
ఓ ఓ చూసిన అమ్మనే.
Hi Tejanshu, hi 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 బాబు తేజాన్షు. ఇంకా తీసేయలేమా మా, తీసేయలే మా, అది పట్టుకోలేదులేమా, వాడు ఎక్కడ పట్టుకుంటాడు.
పట్టుకుంటాడు ఆగురా, మన జెండాలు కూడా ఇచ్చినట్టు.
హాయ్ తేజాన్షు, తేజాన్షు హాయ్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా.
నిన్ను కొట్టాలి ఫస్ట్. నేను అడిగానా? ఆహా, నేను అడిగానా అసలు ఇట్లా చేయమని?
వాడు ఆడుతున్నాడు కూడా కర్ర.
సర్లే, రెండు ఫోటోలు తీసుకోండి, ఇంక నేను నిద్రపోవాలి.
అంజలి నువ్వు అటుపో, అటు చూస్తాడు. నువ్వు అటుండే పక్కకి.
ఊరిక డిస్టర్బెన్స్.
నాని ఇటు.
నువ్వు పిలువు అంజలి, కాసేపు పిలువు నీకు.
నాని, నాన్న తల్లి, కన్నమ్మ, చిన్నులు, నాని
మా నాకు నిద్ర వస్తుంది మా.
అద్దుగా అమ్మ, అద్దుగా అమ్మ, అదిగో.
బంగారం, నాన్.
ఓ
చూడు ఎంత క్లారిటీగా వస్తుందో.
తేజాన్షు, మా వాడు కిరీటం మాత్రం వాళ్ళ అమ్మ ఎంత కష్టపడి తయారు చేసింది, అది మాత్రం వాడు ఒక్క నిమిషం కూడా ఉంచుకొని ఫోటో దిగట్లేదు.
అదిగో చూడు బాగా నువ్వు తీసుకుందా.
తర్వాత ఇది కూడా చూడు ఎట్లా చేసేసాడో. ఫ్లూట్ అయితే అస్సలు పట్టుకోవట్లేదు, ఆ నెమలి పించాలు కానీ ఏవి పట్టుకోవట్లేదు అసలు. మా మాటే వినకుండా తయారైపోయాడు వీడు.
వచ్చిందండి వయ్యారి.
మొన్న ఇండిపెండెన్స్ డేకి అయితే కదలకుండా ఉన్నాడు, కానీ ఇప్పుడు మాత్రం ఏంటో పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉన్నాడు. త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట మా వాడికి రీసెంట్గానే.
కన్నులు.
సో అది కూడా కలిసి వస్తుంది, కృష్ణాష్టమి కలిసి వస్తుంది అని చెప్పి త్రీ పెట్టి తీద్దామంటే వాడు అస్సలు ఒప్పుకోవట్లేదు.
ఇదే మన వీడియో అయిపోయింది. చూసారు కదా మనోడు ఎంత అల్లరి చేసి గందరగోళం సృష్టించాడో. వాడి దెబ్బకి వాటర్ తాగాల్సి వచ్చింది. ఓకే మరి bye.
<laughs> Bye, do subscribe guys. Bye bye. Bye రా తేజాన్షు, బాయ్.
Bye guys.